అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ డేట్స్ అయితే ఫిక్స్ చేశారండి. అలాగే అర్హుల లిస్టులు కూడా విడుదల చేశారు. ఎలా చెక్ చేసుకోవాలి అనేది వీడియోలో చెప్తాను. అసలు ఎవరికి వస్తే కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. కొన్ని అప్డేట్స్ అందులో ఇస్తా, షేర్ చేయండి వీడియో చూసిన తర్వాత. ఓకే, చూడండి, మనకి అన్నదాత సుఖీభవ పథకాన్ని అసలు ఈ నెల 20వ తేదీని విడుదల చేయాలి, లేదా 21న విడుదల చేయాలి. సో ఈ యొక్క యోగా డే రావడంతో ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి రావడంతో వైజాగ్లో 300 కోట్లు పెట్టి యోగా మ్యాట్లు కొని ఇది గిన్నిస్ వరల్డ్ రికార్డు కొట్టాలని ఇక్కడ వైజాగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అడావుల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదల చేయలేదు. సో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దేనికి లింక్ పెట్టారంటే పిఎం కిసాన్కి లింక్ పెట్టడం జరిగింది. సో పిఎం కిసాన్ 20వ విడత ఎప్పుడు విడుదలవుతుందో అదే రోజు లేదా ఆ నెక్స్ట్ డే మేము డబ్బులు వేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. అయితే చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు పిఎం కిసాన్ డేట్ ఎప్పుడు ఫిక్స్ చేస్తారని. అయితే ఈ పిఎం కిసాన్కి మనకి ఈ నెల చివరన మ్యాక్సిమం 28, 30 తేదీలో విడుదలవుతుందని కొంతమంది ఎవరైతే రాజకీయ పెద్దలు బీజేపీకి సంబంధించిన నాయకులు ఉంటారో వారు తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో బీజేపీ నాయకులు అయితే దీని గురించి అయితే ప్రస్తావిస్తూ ఉన్నారు. ఈ నెల చివరాఖరులోకి వస్తుంది, రైతులందరూ ఈకేవైసీ చేసుకోవాలి, రైతులందరూ ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని వారు చెప్పడం జరుగుతుంది. మన ప్రభుత్వం కూడా దీన్ని విస్తృతంగా ప్రచారం అయితే చేస్తుంది. అయితే అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆల్రెడీ లిస్టు ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే వెబ్ ల్యాండింగ్లో పేర్లు ఉన్నాయో వారి పేర్లు ఆటోమేటిక్గా అర్హుల లిస్టులోకి వచ్చేసింది. ఎవరైతే కొత్తగా పొలం కొనుక్కున్నారో, ఎవరైతే కొత్తగా మ్యూటేషన్ చేయించుకున్నారో, అలాగే జగనన్న శాశ్వత భూ హక్కు పత్రాలు వచ్చినాయో వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మరలా మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దాంట్లో అయితే మీరు నమోదు చేయాల్సి ఉంటుంది ఏలు ముద్ర వేసి. సో అలాంటి వారి పేర్లు మనకి ఈ నెలాఖరుల కల్లా రావడం జరుగుతుంది. మీరు అన్నీ కరెక్ట్గా చేసుకోండి. ఒకటి అకౌంట్ బతికించుకోండి, బ్యాంక్ అకౌంట్. చాలామంది ఎప్పుడో ఓపెన్ చేసి ఆ అకౌంట్ లింక్ చేసేస్తున్నారు, డబ్బులు పడతలేదు. ఎందుకంటే యాక్టివ్లో లేదు. ఓపెన్ అయితే చేశారు కానీ దాన్ని యాక్టివ్లో పెట్టలేదు. యాక్టివ్లో పెట్టండి. అలాగే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ పెట్టుకోండి. అలాగే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేయండి. డబ్బులు పన్ను తీసినా కూడా మనకి మెసేజ్ రావటం జరుగుతుంది. ఓకే, ఎన్పిసిఐ లింక్ మాత్రం కంపల్సరీగా చేసుకోండి. ప్రభుత్వం దీనికైతే అవకాశం కూడా ఇస్తూ ఉంది. సో ఇది వీడియో. ఈ నెల చివరన 28వ తేదీన మనకు డబ్బులు పడతాయి కనుక అర్హుల లిస్ట్ మాత్రం ap-annadatha-sukhibhava.inలోకి వెళ్ళి మీరు చక్కగా అందులో మీ యొక్క నో your status అని క్లిక్ చేసి ఆధార్ కార్డు క్యాప్చా ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ రావడం జరిగింది. రిజెక్ట్ అయ్యారా, ఎలిజిబుల్ అయ్యారా ఏంటి అనేది అక్కడ తెలుస్తుంది. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.